ఫ్రెండ్స్, ప్రభుత్వం తలుచుకుంటే రాష్ట్రంలో దాదాపు 50,000 మందికి ఒకేసారి స్టాఫ్ నర్సింగ్ ఆఫీసర్లని భర్తీ చేసుకోగలదు. 50,000 మంది, జస్ట్ చిన్న లెక్క అనేది, ఎక్కువ కాదు. కానీ చాలామందికి అర్థం కావట్లేదు. నేను మొన్న రీసెంట్గా ఒక వీడియో చేశా. థర్డ్ షిఫ్ట్ వాళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళ మార్క్స్లు కట్ చేశారు. ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకు సెకండ్ షిఫ్ట్ వాళ్ళకు కలిపారు. కొందరికి సెకండ్ షిఫ్ట్ వాళ్ళకి కూడా మార్క్స్ కట్ చేశారు, ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి యాడ్ చేశారు అని ఒక వీడియో కూడా మాట్లాడా. కొందరు ఏమన్నా అంటే లేదు సూరన్న అని కొందరు, ఏ లేదు నిజమే అని కొందరు చెప్పారు. ఏదేమైనప్పటికీ నా డిమాండ్ ఏంటంటే క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేపట్టాలి. బాగా గమనించండి మిత్రులారా, ఈ వీడియోని మీరు నచ్చితే కనుక షేర్ చేయండి, నచ్చకపోతే మీరు కామెంట్ చేయండి. కానీ ఒక విషయం బాగా గమనించండి, రాష్ట్రంలో ఒక నియోజకవర్గం తీసుకుందాం, ఒక నియోజకవర్గం ఎగ్జాంపుల్ 001 సిర్పూర్ తీసుకుందాం, మన నెంబర్ 1 నియోజకవర్గం నుండి తీసుకుందాం. నెంబర్ 1 అంటే నెంబర్ 1 కాదు, అంటే 001 కాబట్టి సిర్పూర్ నియోజకవర్గంలోనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రభుత్వం సంబంధించిన ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఏమైనా ఉందా? ఏం లేదు. కానీ హాస్పిటల్స్ ఉన్నాయి. 200 పడకల ఆసుపత్రి ఉందా? లేదు. మరి 200 పడకలు పెట్టి హాస్పిటల్ తయారు చేయాలి, రిక్రూట్మెంట్ చేసుకోవాలి. కాగజ్ నగర్ ఉంది అక్కడ, మెయిన్ మెయిన్ పట్టణాలు, అక్కడ ఒక 200 మంది, అంటే 200 పడకల ఆసుపత్రి. అంటే ఇలా చెప్పుకుంటూ వెళ్తే కనుక ప్రభుత్వం డయాలసిస్ సెంటర్లు పెట్టింది, గురుకులాలు ఉన్నాయి. ఆ విధంగా చెప్పుకుంటే వెల్నెస్ సెంటర్స్ ఉన్నాయి. అట్లా చెప్పుకుంటే ప్రతి నియోజకవర్గంలో ఇంకో విధంగా చెప్పాలంటే ఈ మా నియోజకవర్గంలో 7 మండలాలు ఉన్నాయి. అంటే ప్రతి మండలంలో 30 30 30 30 30 7 మండలాలకు 30 30 మందిని నియమిస్తే కనుక షిఫ్ట్ల వారుగా 3 షిఫ్ట్ల వరకు పనిచేస్తారు వాళ్ళు. ప్రభుత్వ హాస్పిటల్లో 3 షిఫ్ట్ల వారుగా 30 మంది కనుక, అంటే 3 షిఫ్ట్లు, ఒక షిఫ్ట్లో 10 మంది చొప్పున 3 షిఫ్ట్లో 30 మంది పనిచేస్తే కనుక ప్రతి ఒక్క వ్యక్తికి మంచి వైద్యం దొరుకుతుంది. కానీ చాలామంది గ్రామాల్లో ప్రభుత్వ హాస్పిటల్ 60, ప్రభుత్వ హాస్పిటల్ అద్దు ప్రైవేట్లో వెళ్దాం, ప్రైవేట్లో వెళ్దాం, ప్రైవేట్లో వెళ్దాం అంటారు. ప్రభుత్వ హాస్పిటల్లో వెళ్ళడానికి ఇష్టపడరు. ఎందుకు? ఒకటే విషయం, ఏ అక్కడ డాక్టర్ సరిగా ఉండడేమోరా, ఏ సరిగ్గా పట్టించుకోవట్లేదు రా ఇట్లా అంటారు. అక్కడ చాలా కొరత ఉంది, అక్కడ సరైన అసలు అక్కడ నర్సెస్ చాలామంది ఉంటే కదా, చాలామంది ఉండాలి అక్కడ. అంటే ఒక పేషెంట్ వెళ్తే టాప్ టు బాటమ్ తనకు సంబంధించిన ఏ ఒక్క వ్యాధి వచ్చినా దానికి సంబంధించిన స్పెషలిస్టులు ఉండాలి. ఎంఎస్సి చేసి బయట వెళ్తాను, అలాంటి వాళ్ళని ఎన్నుకోండి. బీఎస్సీ చేసి బయటికి వెళ్తాను, అలాంటి వాళ్ళని ఎన్నుకోండి. జిఎన్ఎం చేసి బయటికి వెళ్తాను, పాపం ఖాళీ ఉంటాను, అలాంటి వాళ్ళని ఎన్నుకోండి. రిక్రూట్మెంట్ కూడా ఎట్లా పెట్టాలంటే ఎంఎస్సి చేసిన వాళ్ళకు సపరేట్ రిక్రూట్మెంట్ పెట్టాలి, ఎంఎస్సి వాళ్ళకు.
బీఎస్సీ చేసిన వాళ్ళకు సపరేట్ పెట్టాలి. ఏఎన్ఎం జిఎన్ఎం చేసిన వాళ్ళకు కూడా సపరేట్ పెడితే, అంటే సపరేట్ అంటే నేను వీళ్ళ విడదీసి చెప్పట్లే, కానీ సపరేట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాస్తవానికి ఎవరు ఏ దేనికి అర్హులో బయటపడతారు, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేస్తారు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళని ఎన్నుకోవచ్చు మనం. ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఎంత మంచిగా ఉంటుంది చెప్పండి. ఏదైనా ఒక ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వెళ్ళంగానే రిసీవింగ్ కావచ్చు, చెప్పండి సార్, అక్కడ టోకెన్ తీసుకోవడం కావచ్చు, అక్కడ ముందు 300 రూపాయలు కట్టడము, ఆ డాక్టర్ ఫీజు అని, అంటే ఎంత బాగుంటుంది. ఆ తరహాలోనే గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ కూడా ఒక పేషెంట్ వెళ్తే వాళ్ళ తరపున బంధువులు వా ఏముంది బై గవర్నమెంట్ హాస్పిటల్ అనాలి. అది ఉందా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో? లేదు. ఎందుకు లేదు అంటే నేను అక్కడ పనిచేసే వైద్యుల్ని తప్పు పట్టట్లే. ఎందుకంటే కరోనా సమయంలో వైద్యులు విపరీతంగా కష్టపడరు, చాలామంది ప్రాణాలు కాపాడారు. అందుకే నేను వైద్యుల్ని ఎట్టి పరిస్థితుల్లో తప్పు పట్టను. కానీ ప్రభుత్వ హాస్పిటల్ల మీద ప్రజలకు విశ్వసనీయత ఏర్పడాలంటే రాజకీయ నాయకులు వాళ్ళ పిల్లలందరూ కలిసి ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోవాలి. వాళ్ళు చేసుకోరు, వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ వెళ్తారు. ప్రభుత్వ హాస్పిటల్లో సరిగ్గా ఫెసిలిటీస్ ఉండవు. ఒక వ్యక్తి ప్రభుత్వ హాస్పిటల్ వెళ్ళి బ్రతికి బయటపడతారనే నమ్మకం ప్రజల్లో లేదు. ఎందుకు లేదు? రాజకీయ నాయకులు ఆ పిల్లలు కావచ్చు, రాజకీయ నాయకులు ప్రైవేట్ హాస్పిటల్లో వెళ్తారు, వాళ్ళ దాంట్లో కమిషన్లు వెళ్తాయి బహుశా. నేను వాళ్ళని అంటే అనట్లే కానీ చెప్తున్నా. ప్రైవేట్ హాస్పిటల్లో ఎంత మంచి చెప్పండి, మెడికల్కి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ ఉంటాయి, ప్లస్ మెషినరీస్ అన్నీ ఉంటాయి, అన్ని వస్తువులు ఉంటాయి అక్కడ. మరి ప్రభుత్వ హాస్పిటల్ అవి ఎందుకు ఉండవు, అవి ఎందుకు పని చేయవు? చాలామంది ప్రభుత్వ హాస్పిటల్ వెళ్తారు కానీ మెడికల్స్ వచ్చేసి బయట మళ్ళీ కొంటారు. పేరుకే ప్రభుత్వ హాస్పిటల్ అన్న సూరన్న, కానీ బయట మేము మెడికల్ కొంటామన్నా, మెడికల్ అక్కడ ఎందుకు అందుబాటులో లేదు? ఇంజక్షన్లు కూడా అందుబాటులో లేవు చాలామంది చోట్ల. ఎందుకు లేవు చెప్పండి? అంటే కొరత ఉంది, అంటే సరైన పని చేసే విధానం లేదు. ఇగో ఇందుకే అంటున్నా నేను 30-30 మంది ఎందుకండి, ఎవరి పని వాళ్ళకి అప్పగించండి. ప్రతి హాస్పిటల్లో 30 మంది ఉండాలి. ఎక్కడ? మండల కేంద్రాల్లో. అంటే 7 మండలాలు, 7 × 30 ఎంత? 30 ఏళ్ళ 210 మంది మండల కేంద్రాల్లో పనిచేసే స్టాఫ్ నర్సెస్ ఆఫీసర్స్ ఉంటారు. అట్లా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటే కనుక 200 పడకలు అంటే అక్కడ ఒక 100, అక్కడ ఒక 100 మంది అంటే అక్కడ 200 మంది అంటే మొత్తం ఒక నియోజకవర్గంలో 500 మంది నర్సెస్ ఉండాలి, స్టాఫ్ నర్స్. ఒక్క నియోజకవర్గంలో 500 స్టాఫ్ నర్సెస్ ఉద్యోగాలు భర్తీ చేస్తే ఒక జిల్లాలో ఎంత అవుతుంది? 31 జిల్లాలో ఎంత అవుతుంది? హైదరాబాద్ నీకు ఎక్కువ కావాలి, కానీ మిగతా ఈ జిల్లాలో ఎంత అవుతుంది బాగా గమనించండి. నేను లెక్క తక్కువ చెప్పే కావచ్చు, ఎక్కువ అవుతుంది.
నేను ఏం చెప్తున్నా అంటే staff nurse officers దయచేసి మీరు తప్పు అనుకోకుండా, నేను మీ గురించి పోరాటం చేస్తున్నా. ఎంఎస్సి చదివి ఖాళీగా ఉన్న విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున నేను పోరాటం చేస్తున్నా. బీఎస్సీ చదివి ఖాళీగా ఉంటున్న విద్యార్థుల తరపున నేను పోరాటం చేస్తున్నా. ఏఎన్ఎం జీఎన్ఎం చేసిన విద్యార్థుల తరపున నేను పోరాటం చేస్తున్నా. ఒక సంవత్సరానికి కొన్ని లక్షల మంది బయటికి వెళ్తారు మెడికల్ చదివి, కానీ ఏం యూజ్ లేదు, ఏం ప్రయోజనం లేదు. ప్రైవేట్ హాస్పిటల్లో దాదాపు 10,000 నుండి 20,000 వరకు లేదా 30,000 అనుకుందాం, అంతవరకే ఉద్యోగాలు చేసుకుంటూ వెట్టి చాకరీ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకేమో ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ ఇచ్చినప్పుడు వాళ్ళకేమో యాడ్ చేయరు మార్క్స్. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి మాత్రమే యాడ్ చేస్తారు. మరి వీళ్ళకి ఎందుకు యాడ్ చేయరు అంటే వీళ్ళు ప్రైవేట్లో చేస్తాను కాబట్టి వీళ్ళకి యాడ్ చేయరు, వాళ్ళు గవర్నమెంట్లో చేస్తాను కాబట్టి వాళ్ళు యాడ్ చేస్తారు. మరి ఇప్పుడు వీళ్ళ బతికింగాలి, వీళ్ళకి కూడా అయిపోతుంది టైం, ఏజ్ లిమిట్ వీళ్ళకి కూడా అయిపోతుంది. ప్రభుత్వ ఉద్యోగం అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేస్ చేసే వాళ్ళకు కూడా 20 మార్కులు పెంచడం ఓకే మంచిదే, పెంచండి, వాళ్ళకు కూడా ఏజ్ అయిపోతుంది. అందుకే అయ్యో మా బాధ ఎట్లా, మాకు పెంచితే మీకెందుకు నొప్పి అని వాళ్ళు అంటారు. నొప్పి కాదు ఇది, మాకు మీ మీద ఏం నొప్పి లేదు, మీకు రాండి మంచిదే. కానీ నా బాధ ఏంటంటే క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి, అంటే 40% ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తే కనుక తెలంగాణ రాష్ట్రం విపరీతంగా డెవలప్ అవుతుంది. అంటే వైద్య విధానంలో అభివృద్ధి చెందినట్టే, హాస్పిటల్స్ కలకలలాడిపోతాయి, కలకలలాడిపోతే మొత్తం సస్యశ్యామలంగా అయిపోతాయి హాస్పిటల్స్. ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఎట్లా ఉంటుందో ఒక ప్రభుత్వ హాస్పిటల్లో అదే ఫెసిలిటీస్ ఉంటాయి, అవే మెషినరీస్ ఉంటాయి, అవే ఎక్విప్మెంట్స్ ఉంటాయి. టాప్ టు బాటమ్ తల మొదలుకొని అరికాలు వరకు ప్రతి దానికి సంబంధించిన ఆ యొక్క డాక్టర్స్ కనుక అక్కడ పని చేస్తే కనుక ఇక ఏం ప్రైవేట్ మేము ఎందుకు వెళ్తాం చెప్పండి, మేము వెళ్ళాం. 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయలు ఇస్తాను, ఇవ్వడం మంచిదే. ఇప్పుడు మంచిగా ప్రభుత్వ హాస్పిటల్ బాగా పనిచేస్తే ఈ ఆరోగ్యశ్రీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇదే డబ్బుతో మళ్ళీ కొత్త హాస్పిటల్ కట్టచ్చు. గ్రామాల్లో వెల్నెస్ సెంటర్ లేని గ్రామాలు మళ్ళీ కట్టచ్చు హాస్పిటల్స్, మళ్ళీ రిక్రూట్మెంట్ చేసుకోవచ్చు, మళ్ళీ శాలరీస్ ఇవ్వచ్చు, శాలరీస్ ఎక్కువ వాళ్ళకి పెంచవచ్చు శాలరీస్. నేను ఈ తరపున నేను పోరాటం చేస్తున్నా. నా పోరాటం ఏంటంటే ఎవరినో తిట్టాలనో ఏదో ప్రభుత్వాన్ని తిట్టాలనో కాదు. దయచేసి భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని కావచ్చు, దామోదర్ నరసింహ వైద్యశాఖ మంత్రిని, వీళ్ళందరినీ ఒకటే విన్నవించుకుంటున్నా, మీరు 40%తో క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరిని జాయిన్ చేసుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడున్న 7,000 మందిని మంచిగా రిక్రూట్మెంట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే జాబ్ క్యాలెండర్ staff nurse ఆఫీసర్లకు దాదాపు 50,000 ఉద్యోగాలు కేటాయించండి. ఈ 50,000 మందిని ఏకకాలంలో కనుక భర్తీ చేస్తే మిమ్మల్ని మించిన తోపులు ఎవరు లేదు, మీ అందరికీ సెల్యూట్ చేస్తారు. నేను ఎంబీఏ ఫైనాన్స్, నాది జర్నలిజం అయిపోయి ఎంబీఏ ఫైనాన్స్. వాస్తవానికి వీళ్ళ తరపున నేను మాట్లాడకూడదు, కానీ నేను మాట్లాడుతాను, ఎందుకంటే నైతిక బాధ్యత నా మీద ఉంది. నాకు నైతిక విలువలు తెలుసు, వాళ్ళ బాధ తెలుసు, వాళ్ళు ఎట్లా బాధపడతారో నాకు తెలుసు. కాబట్టి స్టాఫ్ నర్స్ ఆఫీసర్లకు సెల్యూట్ చేస్తున్నా, మీరు పోరాటం చేయండి, నేను మీ తరపున పోరాటం చేస్తాను, మీకు అండగా నేనుంటా. అందుకే నా నంబర్ కూడా రాస్తుంది ఇక్కడ, 8790031672. నా నంబర్కి మీరు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. ఒక డేట్ అనుకొని మనం ప్రశాంతంగా శాంతియుతంగా మనం మెల్లగా మనం మా యొక్క విధానాన్ని కనపరుచుదాం, మన ఉద్యమాలు చేద్దాం, రాస్తారోకాలు చేద్దాం, అంటే శాంతియుతంగా ధర్నాలు చేద్దాం. మాకెంత మేమెంత, మా వాట ఇంత, మాకు ఇవ్వండి, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి, మేమేం తప్పు చేసాం ప్రశ్నించండి. 5,000.